టాలీవుడ్ నటుడు అడివి శేష్, మృణాల్ ఠాకూర్ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. డైకాట్ సినిమాలో ఆమె నటించడానికి కేవలం 3 గంటల్లోనే అంగీకరించిందని ఆయన తెలిపారు. ఇతర హీరోయిన్లతో పోలిస్తే ఆమె నిర్ణయం వేగంగా ఉందని అన్నారు. టాలీవుడ్ స్టార్ హీరో Adivi Sesh hot comments చేశారు. హీరోయిన్ మృణాల్ ఠాకూర్ను ఉద్దేశించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు హీరో అడివి శేష్. డైకాట్ సినిమాలో హీరోయిన్ ఛాన్స్ మృణాల్ ఠాకూర్కు రావడంపై హీరో అడివి శేష్ స్పందించారు. ఈ సినిమాలో నటిస్తావా అని ఈ చిత్ర బృందం అడగగానే ఆమె వెంటనే ఓకే చెప్పినట్లు ఈ సందర్భంగా పేర్కొన్నారు. కేవలం 3 గంటల్లోనే ఆలోచించి సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని మృణాల్ ఠాకూర్ను మెచ్చుకున్నాడు హీరో అడివి శేష్. కానీ కొంతమంది హీరోయిన్లు మాత్రం వెంటనే ఆన్సర్ ఇవ్వబోరని, కొన్ని రోజుల పాటు సమయం తీసుకుంటారని గుర్తు చేశారు. మరి కొంత మంది హీరోయిన్లు అయితే నెలలు అయిన సినిమాకు ఓకే చెప్పబోరని బాంబు పేల్చారు. కానీ హీరోయిన్ మృణాల్ ఠాకూర్ మాత్రం 3 గంటల్లోనే డైకాట్ సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని వెల్లడించారు. దీంతో అడివి శేష్ చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇది ఇలా ఉండగా మృణాల్ ఠాకూర్ అలాగే అడివి శేష్ కాంబినేషన్లో వస్తున్న డైకాట్ సినిమా డిసెంబర్ 25వ తేదీన రిలీజ్ కానుంది. ఈ సినిమాకు భీమ్స్ మ్యూజిక్ అందిస్తుండగా సుప్రియ యార్లగడ్డ నిర్మాతగా ఉన్నారు. షానీల్ డియో ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. మొత్తానికి మృణాల్ ఠాకూర్ యొక్క త్వరిత నిర్ణయం అడివి శేష్ను ఆకట్టుకుంది. డిసెంబర్ 25న విడుదల కానున్న డైకాట్ సినిమా ప్రేక్షకులను అలరించే అవకాశం ఉంది.